నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఉపాధి కూలీలకు వేతనం రోజుకు నాలుగు వందల రూపాయలు పెంచుతుందన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. సుల్తానాబాద్ మండలం ఐద్రాజ్పల్లి, భూపత్పూర్, ఎలిగేడు మండలం సుల్తాన్పూర్, కట్టకిందిపల్లి గ్రామాల్లో పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని కోరుతూ ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పలు గ్రామాల్లో ఉపాధి హామీ పనులకు మద్దతుకు వద్దకు వెళ్లి కూలీలతో మాట్లాడారు. అంతకుముందు ఐద్రాజ్పల్లి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ పదేళ్లు అధికారంలో ఉన్న కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలోని బీఆర్ఎస్ ప్రభుత్వాలు ప్రజలను మోసం చేశాయని విమర్శించారు. ప్రజలకు ఇచ్చిన హామీలను సీఎం రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితో అమలు చేస్తున్నారని అన్నారు. గడ్డం వంశీకృష్ణను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మినుపల ప్రకాశ్రావు, సాయిరి మహేందర్, దన్నాయక్ దామోదర్రావు, చిలుక సతీష్, వెంకటరమణారావు, వెంకన్న, తిరుపతి, వెంకటేశం తదితరులు ఉన్నారు.